శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూరవీటికామోద సమాకర్ష దిగంధరా. శుద్ధ విద్యాంకురాకార శ్రీ విద్యకు బీజప్రాయం వంటి ఆకారం కలిగిన, ద్విజపంక్తి ద్వయోజ్వల పళ్ళ యొక్క రెండు వరుసలచే ప్రకాశించుచున్నది. కర్పూర వీటి కామోద కర్పూరపు తాంబూలముల యొక్క సువాసనలు లేదా పరిమళములను, సమాకర్ష దిగంతర చక్కగా గ్రహించుచున్న దిగంతముల వరకు ఆభరణములు కలిగినది. అనగా శ్రీ విద్యకు బీజప్రాయం వంటి ఆకారం కలిగిన పళ్ళ యొక్క రెండు వరుసలతో ప్రకాశిస్తూ అమ్మవారి యొక్క కర్పూర తాంబూల సువాసన దిగ్దిగంధాలంతా పరిమళిస్తూ ఆ దిగ్దేవతలు అందరూ వేచి ఉన్నారట ఆ పరిమళం కోసం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.